రైతులు పండించిన పంటను నిల్వ చేసేందుకు గోదాములు ఎంతో అవసరమని, వాటి నిర్వహణకు కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని వేములవాడ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. శనివారం వేములవాడ రూరల్ మండలం చక్కపల్లి గ్రామంలో వేములవాడ ప్రాథమిక ఆధ్వర్యంలో నిర్వహించిన గోదామును TESCAB chairman Konduru Ravinderrao, ZP chairperson Nyalakonda అరుణ్తో కలిసి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం నాబార్డు చొరవతో గోదాముల నిర్వహణకు కృషి చేస్తుందని, కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపడుతుందన్నారు. ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కరించేందుకు ముందుంటున్నామని, తమ దృష్టికి వచ్చిన సమస్యలను పరిష్కరిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బండ మల్లేశం, జెడ్పీటీసీ ఏషవాణి, సర్పంచ్ ఆర్థిక Jaipal Reddy, MPTC Velpa Narsavva, OI chairman Kantharao, single window డైరెక్టర్లు, బ్యాంక్ మేనేజర్, సర్పంచ్, ఎంపీటీసీ, వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇంద్రాణి వక్వభూతయే సర్వశ్రేషమంగళేంద్రం దదాతు కుంకుమాంజలిం సమర్పయామి.
స్టేట్ చైర్మన్ అయిపోయినాక నాబార్డు నిధులు బాగా
వచ్చి కళ్ళంలో పోసిన తర్వాత 5 రోజులు పోవాలనుకో 5% వచ్చినాక లిఫ్ట్ చేయాల్సి ఉంది. అప్పుడు గోదాంలో.
వేములవాడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో నిర్మించుకున్నటువంటి గోదామును మేము పిలవగానే ఇచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే సీనన్న గారికి, గౌరవ మా గురువు, మా ఈ సహకార సంఘాలు ఈ స్థాయిలో నిలబడ్డాయి, ఇలా బ్యాంకులు కూడా ఈ స్థాయిలో నిలబడ్డాయి అంటే దానికి అందరికీ కారణమైనటువంటి కొండూరు రవీందర్రావు గారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ వదనమ్మ అరుణా రాఘవరెడ్డి గారు, జెడ్పీటీసీ గారు, ఎంపీపీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, మా పాలకవర్గ సభ్యులందరికీ ముందుగా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అన్న ఏం లేదు, మీ చిన్న విన్నపం, మేము పూర్తి రాజకీయాలకు అతీతంగా రైతులకి సేవ చేయడానికి ఉన్నటువంటి సంఘాలు ఇవి. దయచేసి మీరు కూడా మా సంఘాలను రైతు సంఘాలుగానే చూడాలని చెప్పి ఒక విన్నపం. మాకు ప్రాపర్టీస్ ఏవైతున్నాయో చిన్న చిన్న ప్రాపర్టీస్ అక్కడక్కడ ఇంక్రోచ్ అవుతున్నాయి కనుక వాటిని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది కనుక ఇందాకే మీకు విన్నవించడం జరిగింది.
గోడాములైనా కూడా ప్యాక్సీ ద్వారా అనేక విధాలుగా కూడా రైతులకు సేవలు అందించి ఇవాళ మంచి స్థాయిలో నిలబడ్డది అని అంటే, ఈ సెంటర్లు మంచి స్థాయిలో నిలబడ్డాయి అంటే దానికి మన జిల్లా నుంచి వెళ్ళి, రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి వెళ్ళి మన టెస్కాబ్ చైర్మన్ కొండూరు రవీందర్రావు గారి సహకారంతో ఇవాళ సహకార సంఘాలన్నీ అభివృద్ధి బాటలో, లాభాల బాటలో ఉన్నాయి. కానీ వాటిని కాపాడుకునేది రైతులు ప్యాక్సీ ద్వారా, అందరి ద్వారా, అందరూ కలిసికట్టుగా ఉన్నప్పుడే ఆ సెంటర్లు మంచిగా లాభాల మార్గంలో నడుస్తాయి.
ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వేములవాడ ఆధ్వర్యంలో ఇవాళ ఈ గ్రామంలో 300 మెట్రిక్ టన్నుల గోదాం నిర్మాణం చేసుకోవడం జరిగింది. దీని వ్యయం 21 లక్షల రూపాయలతోటి ఇది నిర్మాణం చేసుకోవడం జరిగింది. గత 10-12 సంవత్సరాల నుంచి వ్యవసాయం మంచిగా ఇక్కడ సాగుతూ ఉన్న నేపథ్యంలో సాగు విస్తీర్ణం పెరిగిపోయి పంటల దిగుబడి కూడా ఎక్కువైపోయి రైతాంగానికి కేవలం డబ్బులు ఇచ్చిపుచ్చుకోవడమే కాకుండా వారి అన్ని అవసరాలు తీర్చే విధంగా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు ఇవాళ చాలా అద్భుతమైన వారి భాగస్వామ్యం, వారికి అండగా నిలబడి కార్యక్రమాలు చేస్తూ ఉంటాయి. దాంట్లో భాగంగానే ఇవాళ ఇటువంటి గోదాముల నిర్మాణం, వాళ్ళ ప్రతి అవసరం ఎరువులు, విత్తనాలు, పండించిన ధాన్యం కొనుగోలుతో పాటు ఇంకా అనేక అనేక అవసరాలు తీర్చే రకంగా ఇవాళ మన కరీంనగర్ జిల్లాలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలన్నీ కూడాను బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నాయి. రాబో కాలంలో కూడా ఇంకా ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం ఆలోచనతోని, ముఖ్యంగా నాబార్డు వారి ఆలోచనతోని ఇవి బహుళ సేవల సంస్థలుగా మారాలని ఏదైతే ఒక కార్యక్రమం తీసుకున్నారో
రైతులకు పంటలు పండించి ధాన్యం కొనుగోలు కేంద్రాలలో అమ్మకానికి వచ్చినప్పుడు వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా త్వరితగతిన కొనుగోలు చేయడానికి కోసం మనం రైస్ మిల్లర్లపై ఆధారపడి ఉండడం వల్ల ఆయా ప్రాంతాల్లో కొనుగోలు ఆలస్యం జరగడం వల్ల వర్షాలు పడడం, లేదంటే ఇతర తేమ శాతం ఎక్కువగా కొనుగోలు కేంద్రాలు ఉన్నప్పుడు రంగు మారడం కానీ ఇలాంటివి రైతు నష్టపోతుంది. కాబట్టి వీలైనంత ఎక్కువగా సహకార రంగంలో కానీ ప్రభుత్వ పక్షాన కానీ గోదాములు నిర్మాణం చేసినట్టయితే కొనుగోలు కేంద్రాలకు వచ్చినప్పుడు ధాన్యాన్ని తేమ శాతం రాగానే కొనుగోలు చేసి గోదాముకు తరలించినట్టయితే రైతుకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఉంటుందనే ఒక ఆలోచనతోటి ప్రభుత్వం వైపు నుంచి ఒక ఆలోచన చేయడం జరిగింది. ఇంతకుముందే నాబార్డుకు సంబంధించినటువంటి అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు కూడా చైర్మన్ గారితో నా విషయాన్ని చర్చించి సమన్వయంగా అంటే ప్రభుత్వము సహకార రంగం కలిసి రైతులకు ఈ ప్రాంతంలో ఇంకా కొత్త గోదాములు తీసుకొని వచ్చినట్టయితే రైతులకు భవిష్యత్తులో ఉపయోగం ఉంటుందనే ఒక ఆలోచనను ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, సరే తిరిగి మరి గోదాం నిర్మాణం చేసిన తర్వాత ఏ విధంగా ఆ బ్యాంకు డబ్బు జమ చేయాలన్నప్పుడు మరి అక్కడే వాణిజ్యపరంగా అంటే కమర్షియల్ సంబంధించినటువంటి అంశాలు ఏమైనా ఉంటే నిర్మాణం చేయడమా, లేదంటే ప్రభుత్వమే ఆ గోదాంకు కిరాయి చెల్లించే విధంగా గతంలో ఈ పెద్దపల్లి ప్రాంతంలో కూడా అనేక ప్రైవేటు గోదాములకు ప్రభుత్వం సందర్భాన్ని బట్టి తీసుకుంటున్నట్టు కిరాయిని మీరు ఏదైతే నేను నా ద్వారా నేను కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్ గారికి నాబార్డు అధికారులు కూడా చెప్పడము తెలియడం ఏంటంటే ఒక ఒప్పందం ఒడంబడిక ఏ విధంగా చేసుకుంటే బాగుంటుందని ఆలోచన చేసినట్టయితే ఈ ప్రాంతం ముందుగా మీరు అన్నట్టుగా మనం పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని కొన్ని కొత్తగా గోదాములు మనం మండలానికి ముందుగా ఒకటి ఇంట్రొడ్యూస్ చేస్తాం, పెద్ద రెండు ఇంట్రొడ్యూస్ చేస్తామా, వాటి నిర్మాణానికి నిధులు ఎలా కొరత లేదంటున్నారు, నిధులకు సంబంధించి ఇబ్బంది లేదంటున్నారు. కాబట్టి మన ప్రభుత్వాన్ని ఒప్పించి తప్పనిసరిగా గోదాముల నిర్మాణం అదనంగా చేసుకున్నట్టయితే ఈ ప్రాంతంలో రైతులకు ఉపయోగపడే ఉంటుంది అనేటువంటి మాట. ఎందుకంటే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభమైన తర్వాత ఒక్కొక్క రైతు 40 రోజులుగా పడిగాపులు పడుతున్న పరిస్థితి నుంచి మనం తప్పించిన వాళ్ళు అవుతామన్నమాట గోదాములు ఉన్నట్టయితే.